Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ కలెక్టరేట్లో ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి కీసర మండలానికి సంబంధించిన కాంట్రాక్టర్లు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ గతంలో కీసర వచ్చేసి గ్రామ పంచాయతీ పరిధిలో ఉందని చెప్పేసి అక్కడ సివిల్ పనులు వచ్చేసి వాళ్ళ సొంత డబ్బులతోటి చేయించుకున్నామని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి కీసర వచ్చేసి పంచాయతీ పరిధి నుంచి మున్సిపాలిటీలోకి రావడం జరిగిందని, సో పంచాయతీ అంటే సర్పంచ్ వీళ్ళందరూ లేకపోవడం వల్ల అధికారులను సంప్రదించినప్పటికీ మాకు ఎలాంటి ఫలితం లేదని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు తీసుకొచ్చిన అప్పులకు వడ్డీలు పెరుగుతున్నాయని చెప్పేసి తమ గోడు విన్నవించుకునేందుకు ఇక్కడ కలెక్టర్ను సంప్రదించడం జరిగిందని చెప్తున్నారు. సో ఇప్పుడు మనతో పాటు వీళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఆవేదన ఏంటో వాళ్ళ మాటలో ఒకసారి విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న చెప్పండి అన్న, మీరు ఇక్కడికి రావడానికి ఏంటి అసలు?
ఈ మా పెండింగ్ బిల్స్ ఉన్నాయన్న, గ్రామ పంచాయతీలో మేము చేసినాము. తర్వాత మున్సిపాలిటీలో చేసినందుకు మా కమిషనర్ని కలిస్తే ఇక్కడికి రమ్మంటున్నారు, ఇక్కడి నుంచి అక్కడికి రమ్మంటున్నారు. మేము వడ్డీలకి తెచ్చి పెట్టుకున్నాము, మా డబ్బులు రాక ఇక్కడ అక్కడ తిరుగుతున్నాము. కొంచెం దయచేసి ఇప్పించాల్సిందిగా కలెక్టర్ని కోరుతున్నాము. ఇప్పటికీ 4-5 సార్లు వచ్చినాము, 3-4 ప్రజావాణులు ఇచ్చినాము. ఇక్కడ నుంచి రెస్పాన్స్ ఏం లేదు. కమిషనర్కి పంపిస్తా అంటున్నారు, అక్కడికి పంపించడం లేదు. ఇక్కడ అక్కడ మాకు తిరగడమే సరిపోతుంది. ఈ వడ్డీలు కట్టలేక మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది, అంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అది కొంచెం తొందరగా ఇప్పించగలుగుతారని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం.
అన్న అంటే ఇప్పుడు కలెక్టరేట్లో 2-3 సార్లు సంప్రదించారు మీరు.
అవును,
సో అదే విషయం మళ్ళీ ఇప్పుడు మన కలెక్టర్కి చెప్పారా మీరు? సార్ మీరు మిమ్మల్ని సంప్రదించినప్పటికీ కూడా మాకు ఎలాంటి ప్రయోజనం లేదు సార్, క్షేత్రస్థాయిలో మీరు ఒకసారి మళ్ళీ చెప్పండి అని చెప్పేసి.
చెప్పినాము. అవును, చెప్పినాము మేము. మన అడిషనల్ కలెక్టర్కు చెప్పినాము. ఆ మేడం అన్నారు మేము వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తామని చెప్పారు. ఇప్పటికి 2-3 సార్లు చెప్పారు మేడం. ఇప్పటికైనా మళ్ళీ వచ్చినాము. ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుంది. మా కాంట్రాక్టర్లు దయ కనికరం లేకుండా చేస్తున్నారు. కొంచెం దాన్ని ఫాలోఅప్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఏ విలేజ్ అన్న మీది? ఏ విలేజ్లో పెట్టారు మీరు?
చీర్యాల్లో చేసినాం, కీసర మండలం గ్రామ పంచాయతీలో దాంట్లో అయినా చేసినాము. అట్లాగే ఘట్కేసర్ మండలంలో చేసినాం సార్.
నమస్తే అండి సార్, చెప్పండి మీరు.
మా పేరు రంగారెడ్డి. మాది గోధుమకుంట గ్రామంలో గ్రామ అభివృద్ధి పనులను చేశాము. ఆ గ్రామం ఇప్పుడు దమ్మాడ మున్సిపాలిటీలో, నాగారం మున్సిపాలిటీలో విలీనమైంది.
నాగారం.
నాగారంలో విలీనమైంది. అంతకుముందు స్పెషల్ ఆఫీసర్, సర్పంచ్, సెక్రటరీ వాళ్ళకు ఉండే బాధ్యత అనేది ఉండే.
అవును
ఇప్పుడు సర్పంచ్, సెక్రటరీ ఇద్దరు పోయినందుకు మా బిల్లులు చెల్లించకుండా మున్సిపాలిటీలో విలీనం చేసిరని చెప్తున్నారు.
అవును.
మున్సిపాలిటీలో విలీనం చేసిరని కమిషనర్ దగ్గరికి పోతే మాకేం రాలేదు, రికార్డ్స్ ఏం తీసుకోలేదు, మేము ఖాళీ రికార్డ్స్ తీసుకోమన్నారు అన్నారు. రికార్డ్ తీసుకొని మేము సీల్ చేసుకొని వచ్చాము. మాకు ఏ అధికారము ఎలాంటిది ఇయ్యలేదు. మాకు ఏది కానీ ఏదైనా కలెక్టర్ నుంచి కానీ ఏదైనా ఆర్డర్స్ వస్తే కానీ మేము మీ బిల్లులు చెల్లించలేము అని చెప్తున్నారు. దానికోసం ఇప్పటికీ ఇది నాలుగో ప్రజావాణికి కూడా ఈరోజు కూడా కలెక్టరేట్లోనే ఉన్నాము.
ఈరోజు కూడా ఇస్తాము, ఇస్తే మరి వాళ్ళు ఏ ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం మేము చెల్లిస్తామని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో పట్టించుకోవట్లేదు. మేము మా పిల్లల పుస్తెలు కమ్మలు అన్నీ అమ్మినాము. అమ్మినాక కూడా అవి సరిపోకపోతే తల్లి దగ్గర ఉన్నాయి కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుబడి పెట్టినాము. ఆశకు 2 లక్షలు 3 లక్షలు, మేము ఏదో కోట్ల రూపాయలు చేసేవాళ్ళం కాదు, 1 లక్ష 2 లక్షలు గ్రామ పంచాయతీ లెవెల్లో పని చేసుకునే వాళ్ళం మేము. దానికి కూడా సరిపోకపోతే మిత్తిలకు తెచ్చుకొని ఇవన్నీ బాధలు పడుతుంటే కూడా వీళ్ళు మరీ ఇంతగానం తిరుగుతుంటే కూడా వీళ్ళు ఏమాత్రం స్పందించట్లేదు. ఈ పాటికైనా ఈ కలెక్టర్ గారైనా ఈ మీటింగ్లోనైనా మా పేమెంట్లు మా బిల్లులు మాకు ఇప్పించి మాకు తోడ్పడగలిసిందిగా మా యొక్క మనవి.
ఏ విలేజ్లో చేస్తారండి మీరు?
మేము గోధుమకుంటలో చేసాం. 17 లక్షలు రావాలి సార్ మాకు. 17 కాదు 28 లక్షల డబ్బులు ఉన్నాయి గ్రామ పంచాయతీలో. కానీ వాళ్ళు ఇప్పుడు మేము ఎవరు ఇయ్యాలో మాకు తెలియట్లేదు అని చెప్పి ఇది చేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు మా ఎంపీస్ మా రికార్డ్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు మా గ్రామ పంచాయతీ డబ్బులు 28 లక్షలు ట్రాన్స్ఫర్లో ఉన్నాయి వాళ్ళకు. కానీ మాకు ఇప్పుడు ఇచ్చేవాళ్ళు ఎవరు అనేది తెలియక అక్కడ
ఎందుకు మరి ఎక్కడ డిలే అవుతుందంటే 2-3 సార్లు కలిసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదంటున్నారు.
కమిషన్ మాకు ఏం హ్యాండ్ మాకు ఏ అధికారం ఇవ్వలేదని వీళ్ళు చెప్తున్నారు. మేము పంపిస్తాము ఇస్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు.
చెప్పారా సార్ మీరు ఇక్కడికి వచ్చి కలిసినప్పటికీ కమిషనర్ గారు ఎలాంటి ఆదేశాలు రావట్లేదు అని చెప్పారు?
ఆర్జీ తీసుకుంటున్నారు, ఏం చెప్పట్లేదు వాళ్ళకు. అక్కడ వెళ్ళమని చెప్తే అక్కడ పోయి అడిగితే మాకు ఏమి ఇవ్వలేదని వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో మేము పంపిస్తాం, మేము సంబంధిత అధికారికి మేము రాస్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
నమస్తే
నా పేరు నరసింహాచార్య అన్న, కీసర కాంట్రాక్టర్ని.
సార్. సార్
కీసరలో కూడా డబ్బులు ఉన్నాయి, మున్సిపల్ డైవర్ట్ చేసినామని డిపిఓ చెప్తున్నాడు.
ఓకే
డిపిఓ గారు చెప్తున్నారు కానీ వాళ్ళేమో మాకు డైవర్ట్ కాలే, మాకు సంతకం పవర్ ఏం రాలేదు, కలెక్టర్ నుంచి రావాలి ఆదేశాలు తీసుకొస్తే చేస్తామని వాళ్ళు చెప్తారు. అవే కాకుండా ఎస్టీఓలో కూడా చెక్ చేసినాము, మార్చిలో ఫెయిల్ అయినాయి, మళ్ళీ మార్చిలో ఏప్రిల్లో రాసి వేసినాము. ఆ కొత్త చెక్కులు ఈ ఇయర్ మార్చి కూడా దగ్గరకు వస్తుంది, అవి కూడా పాస్ కావట్లేదు. దరిదాపులో ఒక 50 లక్షలు ఉన్నాయి ఎస్టీఓలో, ట్రెజరీలో వేసినాయి.
ఓకే.
అట్లాంటివి చాలా ఉన్నాయి కీసర కాంట్రాక్ట్లు.
అంటే మీరు ఎప్పుడు చేసిన పనులు సార్ అవి?
ఇక్కడ ఈ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చేసిన పనులు.
2 years back
అయితే ఇంకోటి ఏం జరుగుతుందంటే, ఇక నేను కాంగ్రెస్ అనొద్దేమో కానీ డబ్బులు తీసుకొని వేస్తున్నారు, 12% తీసుకొని పాస్ చేస్తున్నారు. అయితే నేను రేపు ఎల్లుండో కోర్టుకు పోదామని చూస్తున్నాను, ఎందుకంటే ఎస్టీ వాళ్ళు ఇవ్వాలనే ఇస్తున్నా.
release చేస్తారా? ఎక్కడ 12% ఎక్కడ అడుగుతారు?
అక్కడ ఎవరు తీసుకుంటున్నారు అనేది తెలియదు కానీ ఇక్కడ పాస్ అయితే అవుతున్నాయి.
అంటే ఎక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో ఉన్నా?
లే ట్రెజరీ సబ్ ఎస్టీఓలో అయితే అది 12% తీసుకొని చెక్కులు పాస్ చేస్తారు.
ఎస్టీ వాళ్ళు. ఓకే
అయితే ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగిన వీళ్ళను ఏమనంటే, ఏ చెక్కులు ఏ గ్రామ పంచాయతీకి ఎప్పుడు చెక్ వచ్చింది, ఎప్పుడు రిలీజ్ అయినాయి, ఇంకెన్ని రిలీజ్ అయ్యేటివి ఉన్నాయని.
ఓకే.
ఎందుకంటే మార్చిలో మేము మార్చిలో వేస్తే చెక్కు పాస్ కాలేదు, 8వ నెల 9వ నెలలో వేసినవి కూడా చెక్కులు పాస్ అయినాయి. అది తీసుకొని కోర్టులో వేద్దామని చూస్తున్నాం సార్.
అంటే కమిషన్ ఇచ్చిన వాళ్ళకు ముందు ఇస్తారు వాళ్ళు.
పడుతున్నాయి. నేను ప్రభుత్వంగా కాంగ్రెసే కానీ అనకూడదు, కానీ అనేస్తున్నాం, తప్పదు ఇక మాకు పేగులు వండుతున్నాయి, ఏం చేస్తాం. అది పరిస్థితి.
నమస్తే మేడం. మీరే ఊరు నుంచి వచ్చారు?
12 రూపీస్కి వచ్చింది.
మేము కీసర గ్రామ పంచాయతీలో చేసినాము.
ఇది 2 సంవత్సరాలు అవుతుంది మేము వర్క్ చేసి. మన సర్పంచ్ ఉప సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం బిల్లులు ఇచ్చిర్రు, కొంత కొంత ఇచ్చుకుంటూ వచ్చి చేసినాము. ఇప్పుడు ఆల్రెడీ మా 20 లక్షలు పెండింగ్ ఉన్నాయి సార్ అక్కడ. అది ఇప్పుడు ఏమైందంటే గ్రామ పంచాయతీ సర్పంచులు దిగిపోయారు కదా, దిగిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ వచ్చిండు. స్పెషల్ ఆఫీసర్ వచ్చి కూడా చేస్తా చేస్తా అని చెప్పిండు. ఆయన ఏమాత్రం మాకు చేయలేదు, మాకు కాంట్రాక్టర్ కానీ రెస్పెక్ట్ లేదు, ఏం లేదు, పక్కకు పంపించిండు. మా ఎండీలు ఉంటే పక్కకు పడేసిండు, బిల్లులు ఇవ్వలేదు. ఇప్పుడు ఏమైందంటే ఇది తీసుకుపోయి మళ్ళీ మున్సిపాలిటీలో కలిపారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారని చెప్తారు. మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే ఇంకా మాకు ఆర్డర్స్ చేయలేదు, ఆర్డర్స్ ఇస్తే కానీ మేము ఏదైనా చేస్తామంటారు వాళ్ళు. ఇప్పటికి నాలుగోసారి ఇది మేము ప్రజావాణిలో ఇవ్వడం, మాకు ఈ బిల్లులు రావాలి, ఇన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయని చెప్పడం ఇప్పుడు నాలుగోసారి. వీళ్ళు ఏం చేస్తారు అంటే లెటర్ ఇచ్చినప్పుడు తీసుకుంటారు, సరే చూస్తామని చెప్తారు, దాన్ని పక్క పడేస్తారు, ఏం చేస్తారో తెలియదు. ఇంతవరకు మాకు ఎక్కడి నుంచి రెస్పాన్స్ అయితే రాలేదు. మేము ఒక్కొక్కళ్ళం ఇంట్రెస్ట్లో తెచ్చి డబ్బులు పెట్టి చేసినాము. గ్రామ పంచాయతీలలో ఒక్కొక్కరికి 20-20 లక్షలు రావాలి, ఇంతవరకు బిల్లులు లేవు. ఆ వచ్చిన బిల్లు కూడా మాకు ఇంట్రెస్ట్ కూడా సరిపోదని ఇప్పుడు మేము ఇప్పటికీ అప్పులపాలు అయినాము. ఇంకా అప్పులపాలు కాకుండా చూడాలనేది వాళ్ళందరికీ కొంచెం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం. ఇప్పుడైనా కొంచెం స్పందించాలని చూస్తున్నాం.
సో చూసారు కదండి కీసర మండలానికి సంబంధించిన సివిల్ కాంట్రాక్టర్ల గోడు ఏ విధంగా ఉందో. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ ఇక్కడ పెద్ద మొత్తంలో అప్పులు తీసుకొచ్చి ఏదో కొంచెం లాభాలు వస్తాయని చెప్పేసి ఊరికి సంబంధించిన పనులు కనుక మేము చేసామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో గతంలో అది గ్రామ పరిధిలో ఉండేది మండలం వచ్చేసి. సో ఇప్పుడు దమ్మాయి కూడా మున్సిపాలిటీలో కలపడం జరిగింది కనుక. సో అప్పుడు గతంలో ఉన్నప్పుడు అంటే గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సర్పంచ్ పరిధిలో ఉండేదని, సర్పంచ్ ఇప్పుడు పదవీ కాలం అయిపోయిన రీత్యా అది మున్సిపాలిటీ పరిధిలోకి వెళ్ళింది. సో మున్సిపాలిటీ అధికారులను సంప్రదిస్తే అది మాకు పైనుంచి ఎలాంటి ఆదేశాలు రావట్లేదని వాళ్ళు చెప్తున్నారు. సో అక్కడ ఇక్కడ తిరిగి విసిగి వేసారి చివరికి ఇక్కడికి ప్రజావాణికి వచ్చి మా గోడు వెళ్ళబోసుకుంటున్నాం కలెక్టర్ అని చెప్తున్నారు. సో కలెక్టర్ కూడా ఇది రావడం మేము మూడోసారి నాలుగోసారి ఇక్కడ నుంచి వచ్చినప్పుడు అర్జీ మాత్రమే తీసుకుంటున్నారు, కిందికి వెళ్తే మాకు ఆదేశాలు రావట్లేదని మున్సిపాలిటీ ఆఫీస్లో చెప్తున్నారు. సో ఈ ఎస్టీఓ ఆఫీస్లో కూడా చాలా వరకు బిల్లులు వచ్చి ఇక్కడ కమిషన్లు తీసుకున్నట్టు, కమిషన్లు ఇచ్చిన వారికే వాళ్ళకు బిల్లులు శాంక్షన్ చేస్తున్నట్లు వాళ్ళు వాపోతున్నారు. సో ఇకనైనా మా బాధలను మా గోడును వినిపించుకొని తక్షణమే కలెక్టర్ గారు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, వాళ్ళకు ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేసి వాళ్ళు అప్పుల పాలు కాకుండా వాళ్ళను మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalavala, Medchal collectorate.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.